ఆత్మహత్యలు. ఇది రెండు వేల పద్నాలుగు జూన్ రెండు ఉన్నటువంటి పరిస్థితి. ఉద్యమ సందర్భంలో నేను జిల్లాలు తిరిగిన రోజులో telangana నలుచెరుగులో ఆ రోజు నేను ఒక మాట చెప్పేవాడిని, మన అమాయకత్వానికి అంతం లేకుండా పోతా ఉన్నది, మనతో చెలగాటం ఆడే వాళ్ళకే మనం గుడ్డి వాళ్ళలాగా మద్దతిస్తా ఉన్నాం, రాజకీయంగా చైతన్యం వస్తే తప్ప మనం బాగుపడము అని నేను ఒక్కటే మాట ఆ రోజు మీకు చెప్పాను. కరెంటు వస్తలేదు, కరెంటు రెండే గంటలు సార్ అని చెప్పిన ప్రతి సభలో నేను చెప్పినాను. కరెంటు తీగలకు మూడు వైర్లు ఉంటాయి కంబాలకు, ఒకదానికి కాంగ్రెస్ జెండా, ఇంకో దానికి టీడీపీ జెండా, ఇంకో దానికి కమ్యూనిస్ట్ జెండా కట్టండి బాగా వస్తుంది కరెంట్ అని చెప్పేవాడిని. మీరందరూ కూడా చప్పట్లు కొట్టేవాళ్ళు. వాటన్నిటినీ ఆ జెండాలను ఇరిసి నేల కొట్టండి, గులాబీ జెండా చేత పట్టండి, కడుపు నిండా కరెంట్ వస్తుందని ఆ రోజు నేను చెప్పిన. ఆ మాట ఈరోజు నిజమైంది. nizamabad జిల్లా అన్ని జెండాలు నేలకేసి కొట్టి గులాబీ జెండా గుండెల్లో పట్టుకొని పరిగెత్తింది కాబట్టి ఇరవై నాలుగు గంటల కరెంటు ఈరోజు రెప్ప కొట్టిన చెప్పోకుండా కూడా కరెంటు పరిస్థితి బాగా చేసుకున్నాం. కష్టాల నుంచి ఒకటి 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 గట్టెక్కే దిశగా పోతా ఉన్నాం. మిషన్ భగీరథ, మంచినీళ్ళ కటకట, ఎండాకాలం వచ్చిందంటే యుద్ధం, వేల ట్రాక్టర్లు, ప్రతి సంవత్సరం వేల బోర్లు వేయడం, అందులో దుమ్ము రావడం, భయంకరమైన పరిస్థితులు. దానికి ఒక శాశ్వత పరిష్కారం కావాలి. మేం trs పార్టీగా, trs ప్రభుత్వంగా మీ ఆశీస్సులతో పెట్టుకున్నది ఒకటే ఒక లక్ష్యం, telangana లో ప్రతి ఎకరానికి సాగునీళ్ళు.